హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. ప్రీ ప్రైమరీ టీచర్స్ కి సంబంధించి మనం గత వీడియోలో ఆసిఫాబాద్ జిల్లా కానీ అదేవిధంగా మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారం ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు గమనించండి. మరి ఈ యొక్క వీడియోలో నిర్మల్ జిల్లాకు సంబంధించి మరి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మరి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అంటే చివరి తేదీ ఏమిటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేటటువంటి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిర్మల్ జిల్లా దరఖాస్తుల ఆహ్వానం. జిల్లాల్లో కొత్తగా మంజూరైనటువంటి 13 పూర్వ ప్రాథమిక పాఠశాలల్లో, అంటే ఇక్కడ వేకెన్సీస్ ఎన్నండి ఇప్పుడు ఈ జిల్లాలో 13 వేకెన్సీస్ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. 13 విద్యా వాలంటీరు, అదేవిధంగా 13 ఆయా పోస్టులు అనేవి ఉంటాయి, గమనించండి. మరి ఈ యొక్క పాఠశాలల్లో విధులు నిర్వహించేందుకు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అనుమతితో మహిళా బోధకులు, అదేవిధంగా మహిళా ఆయాల నియామకం కోసం ఈ నెల 25 సాయంత్రం 5 గంటల్లోగా స్థానికులైనటువంటి మహిళా అభ్యర్థులు మరి దరఖాస్తు చేసుకోవాలని డిఈఓ రామారావు సార్ తెలపడం జరిగింది. ఆసిఫాబాద్ జిల్లా అయినా కానీ చివరి తేదీ 25వ తారీఖే, అదేవిధంగా మంచిర్యాలలో అప్లై చేసుకోవాలన్నా 25వ తారీఖే, నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా 25వ తారీఖు చివరి తేదీ అని చెప్పేసి గమనించండి. ఇక ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎంపీపీఎస్ పాండ్వాపూరు, బాకోటు, లింబా, నర్సాపూరు, ముజ్గి, అదేవిధంగా సిరిపెల్లి తండా, మసల్గా, బోంద్రాట్, చామన్పల్లి, అదేవిధంగా జీపీఎస్ నాయుడువాడ, ఎంపీయూపీఎస్ భాగ్యనగరు, కూచన్పల్లి, పెండుపల్లి ఈ యొక్క పాఠశాలలో మరి ఎంపిక చేయడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ ఖాళీలు ఉన్నట్లయితే మీరు ఆ యొక్క గ్రామ నివాసి అయితే కనుక స్థానికులు కాబట్టి మీరు అక్కడ డైరెక్ట్ గా ఆ స్కూల్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేను బయోడేటా ఫామ్ అనేది మీకు ఇస్తాను, వాట్సాప్ గ్రూప్ లో ఉంది ఆల్రెడీ, అది ప్రింట్ తీసుకోండి. సో అక్కడికి వెళ్తే కూడా మీకు బయోడేటా ఫామ్ ఇస్తారు, ఆ స్కూల్ వాళ్ళు కూడా ఇస్తారు. సో 2 సెట్స్ జిరాక్స్ తీసుకొని వెళ్ళండి విత్ ఒరిజినల్స్ తో, అంటే ఒరిజినల్స్ వెంటనే వెరిఫికేషన్ చేసుకోగానే మీకు ఇచ్చేస్తారు. సో వెంటనే మీరు అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కు అప్లికేషన్ అనేది మరి ఇచ్చేస్తే సరిపోతుంది, ఓకేనా. ఇక ఇక్కడ చూసినట్లయితే మనకు ఇందులో బోధకులుగా పనిచేసేటందుకు మరి ఇంటర్మీడియట్ అనేది అర్హతగా పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ గమనించండి, విద్యా అర్హతకు సంబంధించి పూర్వ ప్రాథమిక గాని ప్రాథమిక విద్యలో కోర్సు చేసినటువంటి వారికి కూడా మొదటి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి డిఎడి చేసినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోండి. ఆయాగా పనిచేసేందుకు 7వ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలని చెప్పేసి పేర్కొన్నారు. వయస్సు చూడండి, 18 నుంచి 44 ఏళ్ల మధ్య వయస్సు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికైతేనేమో 5 ఏళ్లు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకైతేనేమో 3 ఏళ్లు, దివ్యాంగులకైతేనేమో 10 సంవత్సరాల వయో సడలింపు ఉంటుందని చెప్పేసి వెల్లడించడం జరిగింది.
కలెక్టరేట్ లోని గది నెంబర్ S17 విద్యాశాఖ కార్యాలయంలో దరఖాస్తులు సంబంధిత ధృవపత్రాలతో సమర్పించాలని చెప్పేసి సూచించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు కలెక్టరేట్ ఆఫీస్ లో మరి ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి సో డైరెక్ట్ గా మీరు ఇక్కడ కూడా ఇవ్వచ్చు, ఓకేనా? అదే విధంగా స్కూల్ దగ్గర కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మేబీ మనకైతే పత్రికా ప్రకటనలో మరి కలెక్టరేట్ ఆఫీస్ అని చెప్పేసి మెన్షన్ చేశారు కాబట్టి సో జాగ్రత్తగా అక్కడ మీరు మరి అప్లికేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. బయోడేటా ఫామ్ అనేది ఆల్రెడీ మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో ఇచ్చాను, దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు టిక్ చేయండి. మీ యొక్క పాస్పోర్ట్ ఫోటో అనేది ఇక్కడ అతికించండి. ఏ స్కూల్ కి అప్లై చేస్తున్నారు ఆ యొక్క స్కూల్ నేమ్ రాయండి. మీ యొక్క నేము, జెండరు, అదే విధంగా ఫాదర్ నేము, ఏజ్ ఎంత, క్యాస్ట్, అదే విధంగా ఈడబ్ల్యూఎస్ ఉంటే ఎస్ అని పెట్టండి. అదే విధంగా మీ యొక్క క్వాలిఫికేషన్ ఇంటర్ ఏ బోర్డులో పాస్ అయ్యారు, అదే విధంగా మరి ఏ ఇయర్ లో పాస్ అయ్యారు, టోటల్ మార్క్స్ ఎన్ని, మీకు వచ్చిన మార్కులు, పర్సంటేజ్ ఎంత అనేటటువంటి డీటెయిల్స్ రాసి ఇక్కడ మీ యొక్క అడ్రస్ పూర్తిగా మెన్షన్ చేసి సంతకం చేసి అక్కడ ఇస్తే సరిపోతుంది మిత్రమా. సో ఈ జిల్లాకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మరో వీడియోలో మరో జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ తో మీ ముందుకు వస్తాను. Thank you very much.